అధికారము, డబ్బు ఈ రెండిట్లో ఏదో ఒకటి చాలు మనుషులను దుర్మార్గుల్ని చేయడానికి, అహంకారుల్ని చేయడానికి. రెండు ఉంటే చెప్పక్కర్లేదు. ఇంకా అసలే కోతి ఆ పైన కళ్ళు దాగింది అన్నట్టే ఉంటుంది. ఇంకెలా ఉంటాడో తెలియదు. ఇంకా పైగా ఈ రోజుల్లో డబ్బు ఉంటే అధికారాన్ని కొనుక్కోవచ్చు, అధికారం ఉంటే డబ్బు సంపాదించవచ్చు. ధర్మరాజు లాంటి వాళ్ళు కూడా దుశ్శాసనులుగా మారిపోతున్నారు డబ్బు వచ్చేసరికి. ఏం మాట్లాడుతున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియట్లా. వెంటనే ఇదివరకున్న అభిప్రాయాలు మారిపోతున్నాయి. ఇదివరకు పేదవాళ్ళని, బలహీనుల్ని, కష్టపడే వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడిన మనుషులు ఆ వర్గాలకి నాయకులై కోట్లు సంపాదించేసరికి కంఠం మార్చేస్తున్నారు. మళ్ళీ జమీందారులను పొగుడుతున్నారు. ఎందుకంటే వాడికి దక్కాల్సినవి దక్కాయి, వాడి కుటుంబ సభ్యులు బాగున్నారు, మిగిలిన వర్గం అంతా నాశనం అవుతే. కానీ ఆ వర్గానికి నాయకత్వం వహించే మనం పైకొచ్చామే, లేకపోతే మనకి ఈ స్థితి పట్టేది కాదే. మనం పైకొచ్చింది ఆ వర్గం వాళ్ళని చూడడానికి, బాగోగులు చూడడానికి కాదా, వాళ్ళలో అవకాశాలు ఉన్న వాళ్ళందరినీ అభివృద్ధి చేయడానికి కాదా అని ఈ వర్గ నాయకులు ఆలోచించరు. వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకి నెరవేరితే చాలు. అందుకే ఎప్పుడప్పుడు సమాజాన్ని దోచుకోవాలనుకునే వాళ్ళు ఈ వర్గ నాయకుల్ని కొనేస్తారు. అందరికీ నచ్చ చెప్పడం కంటే వాడిని ఒక్కడిని కొనేస్తే అయిపోయేవాడికి ఏం కావాలో అడుగు, లేదా బెదిరించు, డబ్బుంటే అన్నీ అవుతాయి. దాంట్లో ఉండే ఔదార్యం ఇది. ఔదార్యం లేనప్పుడు ఉరికి దారి ఏం దేనికి? ఇవి మన పండుగలు, ఆచారాల సమస్తం కూడా ధనవంతులు తమ సంపదను తామే తగ్గించుకుని పేదవర్గాలకు ఇవ్వడం ద్వారా సమాజంలో సమసమాజ స్థాపన చేసే ఏర్పాటు చేయడానికే ఏర్పాటు చేయబడ్డాయి. అందుకోసం ఉద్దేశించబడ్డాయి. వ్యక్తి స్వచ్ఛందంగానే సాధించేటువంటి సామ్యవాదమే వైదిక ధర్మం. ఏమీ లేకుండా వ్యక్తులు బాగా స్వార్థానికి లోనైపోవడం వల్ల ధనవంతులు మరింత ధనవంతులు అయిపోతుంటే పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అయిపోతుంటే తుపాకీ పట్టేవాడు పడతాడు, మరి వాడిని కొట్టేవాడు కొడతాడు, వీడు వాడిని కొడతాడు, వాడు వీడిని కొడతాడు. విచిత్రం ఏమిటంటే ఆయుధాలు ఆయుధాలు దెబ్బలాడుకుంటున్నాయి, అసలు వాళ్ళు బాగానే ఉన్నారు. ఇది మనం గ్రహించాల్సిన తత్వం. ధర్మరాజులు దుశ్శాసనులు అయిపోతున్నారు. అంచేత నువ్వు చాలామంది డబ్బు దుర్మార్గం అమ్మ, డబ్బు పాపిస్తుందమ్మా, డబ్బులో ఏం లేదమ్మా, డబ్బు లక్ష్మీదేవి మన బుద్ధిలో ఉందంత. మన బుద్ధిని మనం అనుకోవడం ఇష్టం లేక డబ్బునంటాం, జాతకాలను అంటాం, ముహూర్తాలను అంటాం, పొద్దున్నే ఎదురొచ్చిన వాడిని అంటాం, ఎంతమందిని అంటాము, మన పూర్వీకులను అంటాం, చివరికి మన కులాన్ని అంతటినే అంటాం. మా కులం వాళ్ళందరూ ఇంతేనండి, దిక్కుమాలిన కులంలో పుట్టాను నేనని వీడే అంటాడు. వీడి బుద్ధిలో తేడా చూసుకోడు. అగో ఆ నిందే మానుకోవాలి, మన బుద్ధిలో తేడా. అబ్బో ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అని. ఏమిటి ఇండస్ట్రియలిస్ట్? ఇండస్ట్రియలిస్ట్ అంటే శ్రమ పడేవాడు, పెట్టుబడి పెట్టేవాడు కాదు. ఇండస్ట్రీ అంటే శ్రమ.
నిజమైన ఇండస్ట్రియలిస్ట్ ఎవడంటే సంస్థలో పనిచేసే కార్మికుడు. ఇండస్ట్రీ అంటే శ్రమ, అబ్బాయి డబ్బే పెత్తనం. అందుకే అందరూ డబ్బు పొందాలని చూస్తారు, కష్టపడాలని చూడట్లా. ఆ డబ్బు ఎలా వస్తుంది? ఏ స్తోత్రం చదివితే వస్తుంది. ఈ మధ్యన అదొకటి పట్టుకుంది బాగా. ఏ స్తోత్రం చదివితే వస్తుంది, ఎలా కూర్చుని చదివితే వస్తుంది. పట్టు చీర కట్టుకోవాలంటారా, మామూలు చీర కట్టుకోవచ్చు? నీ చీరను బట్టి ఇస్తుందామా అమ్మవారు డబ్బులు? అర్థం లేని మాట. కోట్లు కోట్లు మూలుగుతున్న వాళ్ళు ఇంకా కనకధార చదవండి, మా తరఫున మీరు చదవండి, ఏమిటండి అర్థం లేని మాట? వాళ్ళ కోసం ఆ కనకధార. శంకరాచార్య స్వామి ఎక్కడ కురిపించారండి కనకధారను? ఒక పేదరాలి ఇంట్లోనమ్మా చినిగిపోయిన చీర కట్టుకున్న ఇల్లాలకి డబ్బిమ్మని అడిగాడు కానీ కోట్లు ఉన్న వాడికి డబ్బిమ్మని శంకరాచార్య అడగలేదమ్మా. డబ్బున్న వాళ్ళు ఆ స్తోత్రం చదివితే పని చేయదండి, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. పేదవాడు చదివితేనే పనిచేస్తుంది. శంకరాచార్య స్వామి పేదవాడు, ఆయన పేదవాళ్ళ కోసమే ఆ స్తోత్రం రచించాడు. పేద ఇల్లాలకే లక్ష్మీదేవి డబ్బు ఇచ్చింది. డబ్బు ఉన్నవాళ్ళు డబ్బు అడిగితే జబ్బులు ఇస్తుంది లక్ష్మీదేవి, డబ్బు ఇవ్వదు. డబ్బున్న వాళ్ళు దానం చేయడానికి వీలైన స్తోత్రాలు చదువుకోండి, ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏమన్నా అంటే సామాజిక సేవ చేస్తాం, మేము బళ్ళు పెడుతున్నాం. బస్సులు నిజానికండి నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, సన్యాసి అయిన వాడు, పీఠాధిపతి అయిన వాడు విద్యా సంస్థలు పెట్టకూడదండి, అనవసరం అండి అది. వారి భక్తులు వారి శిష్యులు ప్రభుత్వ విద్యా సంస్థలో పనిచేస్తున్నారు కదండి, వారు సక్రమంగా పనిచేసేలా జ్ఞానబోధ చేయమనండి, బ్రహ్మాండంగా పనిచేస్తారు. ప్రభుత్వ విద్యా సంస్థలు బాగుంటాయి. ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యా సంస్థల్లో భవనాలు లేవు, ఒకటి పోసుకుందుకు చోటు లేదండి. మగపిల్లలు కాదు ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడిపోతున్నారండి. మాస్టర్లు కూడా జీతాలు ఇచ్చి పాఠాలు చెప్పమనగానే సరిపోయిందా? ఇంకేం అక్కర్లేదా? కూర్చుందుకు బల్లలు లేవు, అనారోగ్యాలు, ఆడుకుందుకు స్థలం లేదు. ఇవన్నీ కల్పించవచ్చుగా భక్తుల చేత. మీరు ఆ పాఠశాలకు చేయండి, మీరు ఆ పాఠశాలకు చేయండి. అది మానేసి మొత్తం మన దగ్గర మొత్తం పీఠం పెట్టి, సంస్థలు పెట్టి, ట్రస్టులు పెట్టి మన దగ్గర వేల కోట్లు పోగుపడేలా చేస్తే ఈ వ్యాపార సామ్రాజ్యాలు ఈ సర్వసంగ పరిత్యాగి మనసును ఏం చేస్తాయి? కలుషితం చెయ్యవా? ఖచ్చితంగా చేస్తాయి.